తెలంగాణ రాజకీయాలల్లా పెద్ద టాపిక్ అయిన HCU ఇష్యూ రోజుకొక మలుపు తీసుకుంటున్నది. ఇంట్లో మరీ ముఖ్యంగా రాజకీయం నాయకులైతేనేమి, ఇంకా ఏరే ఏరే పార్టీలు అయితేనేమి, ఎవల కాళ్ళు తగ్గేదేలే అనుకుంటా నిప్పులాంటి పెట్టి నీళ్లు పోసినట్టు, కర్రు గాల్చి వాత పెట్టి యాంటిమెంట్ రుద్దినట్టు ఇట్లా గీ రాజకీయ లీడర్లు ఎవల టాలెంట్ వాళ్ళు చూపెడుతున్నారు సోషల్ మీడియా వేదికగా. గీ ముచ్చట్ల ఇంకో గొల్లెం షప్పుడు తెర మీదకొచ్చింది.
తెలంగాణ రాజకీయాల్లో HCU సమీపంలో ఉన్నటువంటి కంచ గచ్చిబౌలిల నాలుగు వందల ఎకరాల భూముల వ్యవహారం కాకరేపుతున్నదయ్యా. ఇప్పుడు ఈ ముచ్చట మధ్యలో హాట్ టాపిక్ అయి కూర్చున్నది. ఇక ఈ భూములల్లో దగ్గర దగ్గర పదివేల కోట్ల కుంభకోణం అయ్యిందని, ఎలాంటి యాజమాన్య హక్కు లేనప్పటికీ ఈ భూమిని ఐసిఐసిఐ బ్యాంకు దగ్గర టీజీఐఐసి తనఖా పెట్టిందని చెప్పి పదివేల కోట్ల రుణం తీసుకున్నట్లుగా B R S working president K T Rama Rao sir ఉన్నాడు కదా, ఆయన ఆరోపణ చేసిన సంగతి మన అందరికీ ఎరికైంది. అయితే ఈ ఆరోపణలను ఐసిఐసిఐ బ్యాంక్ ఖండన చేసింది. టీజీఐఐసికి తాకట్టు రుణం మేము ఇయ్యలేదని చెప్పి ఆ బ్యాంకు ప్రతినిధి ఒక ప్రకటననైతే విడుదల చేసిండు అయ్యా. దీంతో అసలు ఐసిఐసిఐ బ్యాంకు నుంచి వచ్చిన స్టేట్మెంట్ ఫేక్ అని చెప్పి బీఆర్ఎస్ సానుభూతి పరులు సోషల్ మీడియాలో విమర్శలు గుప్పిస్తున్నారు. అయితే కేటీఆర్ అన్ని డ్రామాలేనని ఐసిఐసిఐ బ్యాంకు తేల్చేసిందని చెప్పి కాంగ్రెస్ మద్దతుదారులు ఇట్లా రివర్స్ కౌంటర్లు వేసుకుంటూ వస్తున్నారు. మరి ఇందులో ఎంతవరకు వాస్తవమో ఎంతవరకు అవాస్తవమో మనకు తెలియదు, కానీ మొత్తానికైతే ఈ రచ్చ సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది. రెండు పార్టీలలో ఒక పెద్ద ముసలంనే క్రియేట్ చేస్తున్నది. దీంతో కంచగచ్చిబౌలి భూముల మీద రాజకీయం ఇప్పుడు బ్యాంకు స్టేట్మెంట్ చుట్టూ తిరుగుతున్నదయ్యా. ఇక కేటీఆర్ ప్రెస్ మీట్ తర్వాత ఆయన చేసినటువంటి ఆరోపణల మీద ఐసిఐసిఐ బ్యాంకు ఓ స్టేట్మెంట్ రిలీజ్ చేసింది కదా, మేము టీజీఐఐసికి ఎస్ఎన్టీ మార్టిగేజ్ రుణం ఇయ్యలేదని, అట్లనే ఈ బాండ్ల జారీకి సంబంధన చేసినటువంటి టీజీఐఐసి మా వద్ద ఎటువంటి స్థలాన్ని మార్టిగేజ్ చేయలేదని, మేము కేవలం బాండ్ల జారీ ద్వారా వచ్చే నిధుల స్వీకరణ, వడ్డీ చెల్లింపులకు సంబంధించిన టీజీఐఐసికి అకౌంట్ బ్యాంకుగా మాత్రమే వ్యవహారం చేస్తున్నామని చెప్పి క్లియర్ కట్గా బల్ల గుద్దినట్టు స్పష్టం చేసుకుంటూ వచ్చిందయ్యా. అయితే బీఆర్ఎస్ సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఏ ఇది ఫేక్ స్టేట్మెంట్ అయ్యా అనుకుంటా కామెంట్లు ఏవైతే చేసిల్లో అవి నెట్టింటో గట్టిగానే వైరల్ అవుతున్నాయి. ఇక ఆ లెటరు బ్యాంకు అధికారిక వెబ్సైట్లో లేదని చెప్పి, పైగా దాని మీద కన్సర్ట్ ఆఫీసర్ సంతకం లేదని కూడా ఆరోపణలు గట్టిగానే చేస్తున్నారు. ఇక ఈ ముచ్చట్లలో ప్రభుత్వం నుంచి తప్పించుకునే తందుకే ఇటువంటి కవర్ డ్రైవ్ చేస్తున్నదని చెప్పి కూడా విమర్శలు గట్టిగానే గుప్పిస్తున్నారు. ఇక బ్యాంకు స్టేట్మెంట్ను బీఆర్ఎస్ మద్దతుదారులు తప్పుపడుతున్న నేపథ్యంలో ఓ జర్నలిస్టు రియాక్ట్ అయ్యిందయ్యా. ఈ స్టేట్మెంట్ బ్యాంకు నుంచి అధికారికంగా వచ్చిందేనని ప్రధాన పత్రికలు ఇవాళ ప్రచురించినాయని చెప్పి సోషల్ మీడియాలో చెప్పుకుంటా వచ్చిండు. ఇక బీఆర్ఎస్ చేస్తున్న విమర్శల మీద కాంగ్రెస్ శ్రేణులు రియాక్ట్ అయ్యకుండా కేటీఆర్ అత్యుత్సాహానికి ఐసిఐసిఐ బ్యాంకు కళ్ళం వేసిందని చెప్పి రివర్స్ అటాక్ సోషల్ మీడియాలో గట్టిగానే ఒకరికొకరు వేసుకుంటున్నారయ్యా. దీంతో ఇరు వర్గాల మధ్యన నువ్వా నేను అన్నట్టుగా టకాపర్ ఫైటు రాజకీయం రంజుగా మారుకుంటా అవుతున్నదయ్యా.